Fire brand leader, dynamic home minister Shrimati Anitha గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్న గారికి, గౌరవ శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ గారికి, డీజీపీ హరీష్ గుప్తా గారికి, రవికృష్ణ గారికి, కలెక్టర్ లక్ష్మీశా గారికి, ఈనాటి కార్యక్రమ హీరో రాజశేఖర్ బాబు గారికి, డాక్టర్ సమరం గారికి, ఒక అధికారినిగా అద్భుత ప్రతిభా పాఠవాలు చూపించడమే కాకుండా ఇప్పుడే తను ఒక అద్భుతమైన వ్యాఖ్యాత కూడా నిరూపించుకున్న సరిత గారికి, పట్టణ ప్రముఖులకి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న విద్యార్థిని విద్యార్థులకి అందరికీ నమస్కారం. మిత్రులారా, డ్రగ్స్పై దండయాత్ర. సహజంగా మనం దండయాత్ర అన్యాయం మీద చేస్తాం, అరాచకం మీద చేస్తాం, రాక్షసత్వం మీద చేస్తాం, నియంతృత్వం మీద చేస్తాం, నిరంకుశత్వం మీద చేస్తాం. కానీ ఇవాళ దండయాత్ర డ్రగ్స్ మీద చేస్తున్నాం. ఈ అన్యాయం, అరాచకత్వం, నియంతృత్వం, నిరంకుశత్వం, రాక్షసత్వం ఈ సమాజానికి ఎంత నష్టం చేస్తాయో అంతే నష్టం సమాజానికి డ్రగ్స్ కూడా చేస్తాయనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సింది. దాని ద్వారా ఎంత నష్టం జరుగుతుందో యువతకు కూడా అంతే శాపంగా కూడా డ్రగ్స్ మారుతాయన్న విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఈ ప్రపంచానికి డ్రగ్స్ ఒక మహమ్మారిలాగా తయారైపోయింది. మొన్న వచ్చిన కరోనాని మనం సమర్థవంతంగా తరిమేత్తగలిగాం. కానీ ప్రపంచవ్యాప్తంగా యువతని పీడిస్తున్న, చదువు రాని వారిని, నిరక్షరాస్యుల్ని పీడిస్తున్న, సమాజాన్ని పీడిస్తున్న డ్రగ్స్ మీద దండయాత్ర చేయడం కూడా ఈనాటి సమకాలీన పరిస్థితుల్లో చాలా అవసరమన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. ఇవాళ మన దేశంలో కూడా 7 కోట్ల మందికి పైగా డ్రగ్స్ బారిన పడి అనేక రకాలుగా నష్టపోతున్నారు, ఆత్మ న్యూనతాభావానికి గురవుతున్నారు, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతున్నారు, సమాజంలో దేనికి పనికిరాని వారిలాగా అయిపోతున్నారు. ఆ కుటుంబాన్ని సమాజం వెలివేసే పరిస్థితులు కూడా వస్తున్న నేపథ్యంలో మన రాష్ట్రంలో కూడా ఈ డ్రగ్స్ మహమ్మారి అదే రకంగా పీడిస్తుంది. మీరు చూస్తే 2022లో చూస్తే దాదాపు 35 లక్షల మంది రాష్ట్రంలో గంజాని సేవించే వాళ్ళు ఉన్నారు. దాదాపు 8.5 లక్షల మందికి పైగా ఇవాళ అక్కడ ఓపియం సేవించే వాళ్ళు ఉన్నారు. దాదాపు 90,000 మందికి కొకైన్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. అంత పెద్ద సంఖ్యలో యువత కానీ విద్యార్థులు కానీ దాంట్లో 17 సంవత్సరాల లోపల వారు దాదాపు 11% మంది ఉన్నారు. ఇంత పెద్ద ఎత్తున యువత డ్రగ్స్కు బానిస అయిపోతే, వారి భవిష్యత్తు ఛిద్రమైపోతే, ఆ కుటుంబం చిన్నాభిన్నమై రోడ్డున పడిపోతే సమాజానికి ఎంత నష్టం జరుగుతుందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అదే ఆ స్ఫూర్తితోనే ఇవాళ ఈ డ్రగ్స్ మీద దండయాత్ర చేసి ఈ దేశానికి, రాష్ట్రానికి భవిష్యత్తుగా ఉంటున్న ఈ విద్యార్థుల్ని, యువతని కాపాడాలనే ఉద్దేశంతో మన రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తను ముఖ్యమంత్రి అయ్యే నాటికి రాష్ట్రంలో డ్రగ్స్కు బానిసయ్యి అనేక మంది ఆత్మహత్యలు పాల్పడుతున్న నేపథ్యాన్ని గుర్తించి ఈ రాష్ట్రం నుంచి డ్రగ్స్ని సమూలంగా నిర్మించాలని, పూర్తిగా తరిమేయాలని, ఒక ఆంధ్రప్రదేశ్ను డ్రగ్ రహిత ఆంధ్రప్రదేశ్గా నిర్మించాలన్న ఒక సమున్నత లక్ష్యంలో ఒక ఈగిల్ని స్థాపించి elite anti narcotics group for law enforcement అని ఒక సంస్థను స్థాపించి దానికి దాదాపు 460 మంది శిక్షణ పొందిన పోలీస్ అధికారులను ఇచ్చి, అదేవిధంగా ఎక్సైజ్తో కానీ, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, ఇతర స్టేక్ హోల్డర్ మినిస్ట్రీస్ ఏమన్నాయో వాటి అన్నిటి ఒకటిగా చేసి ఇవాళ డ్రగ్స్ మీద దండయాత్ర చేపట్టే ప్రయత్నం చేస్తే మన అందరి ప్రియతమ నాయకులు లోకేష్ గారు కూడా డ్రగ్స్ వద్దు బ్రో అని ఒక క్యాంపెయిన్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిర్మించడం జరిగింది. గత మీరు 2022లో ఈ రాష్ట్రంలో 1,69,000 కిలోల గంజాయి దొరికిందంటే ఎటువంటి పరిస్థితి ఉందో అర్థం చేసుకోండి. దాన్ని దృష్టిలో పెట్టుకుని గంజాయిని నిర్మించడం కోసం ఎక్కడైతే మూలాల మీద దెబ్బతీయాలనే ఉద్దేశంతో ఎక్కడైతే గంజాయి సాగు చేస్తున్నారో అక్కడ ప్రత్యామ్నాయ పంటల మీద అక్కడ ప్రజలకు అవగాహన కల్పించడమే కాకుండా ప్రత్యామ్నాయంగా వారికి ఉపాధి అవకాశాలు కూడా కల్పించి గంజాయి వైపు వెళ్లకుండా యువతని ప్రజల్ని కాపాడుకుంటూనే రెండో వైపు డ్రగ్ రహిత సమాజాన్ని నిర్మించే ప్రయత్నం కూడా రాష్ట్రంలో జరుగుతున్న విషయం తెలుసు. మనం చూస్తే గత 15 నెలల క్రితం ఏర్పాటైన ఇవాళ ఎలైట్ ఇవాళ రాష్ట్రంలో అద్భుతంగా ప్రగతిని సాధిస్తూ రాష్ట్రం నుంచి డ్రగ్స్ను పారదోలే దిశగా ప్రయత్నం చేస్తూ ఉంది. 25,000 కిలోలకు పైగా గంజాయిని ఇవాళ రాష్ట్రంలో స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఒకవైపు డ్రగ్ పెడ్లర్స్ మీద, కన్జ్యూమర్స్ మీద కూడా ఉక్కుపాదం నేర్పిస్తూనే ఒకవైపు అవగాహన కల్పిస్తూ, రెండో వైపు చట్టపరంగా వారి మీద శిక్షలు చేస్తూ, అదేవిధంగా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లి యువతను కాపాడి ఈ రాష్ట్ర భవిష్యత్తును నిర్మించే దిశగా కూడా రాష్ట్ర హోంశాఖ మంత్రులు కూడా ఇవాళ పనిచేస్తున్నారు. ఆ నేపథ్యంలో ఇవాళ రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇవాళ మనం చూస్తే దేశం ఇప్పుడే విన్నారు మీరు, మన ముఖ్యమంత్రి గారు చెప్పారు ఈ రాబోయే రోజుల్లో ప్రపంచంలో తెలుగు వాళ్ళు అగ్రస్థానంలో ఉండాలని. అదే సమయంలో వాళ్ళు ఇంకో వైపు కూడా చెప్పారు, రాబోయే రోజుల్లో 2047 నాటికి ఒక హెల్దీ వెల్దీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ నిర్మాణం కూడా చేయాలని. ఒక ఆరోగ్యవంతమైన సమాజం ఉంటేనే ఏదైనా ఏ సమాజమైనా ప్రగతి సాధిస్తుందనే విషయాన్ని వారు చెప్పాలి. దాన్ని ముందుకు తీసుకెళ్తూ ఇవాళ పోలీస్ యంత్రాంగం విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా ఇవాళ మరింత విస్తృతంగా తీసుకోవడం కోసం మహిళా అధికారులను కూడా ప్రేరేపించి ప్రోత్సహించి ఇవాళ 34 రోజులు 510 కిలోమీటర్లు జిల్లా వ్యాప్తంగా కూడా పర్యటన చేసి అవగాహన కార్యక్రమాలు తీసేసారు. వాళ్ళెవరు వాళ్ళ కుటుంబ వాళ్ళ ఇంట్లో పిల్లల కోసం చేయట్లే, ఈ సమాజంలో ఉంటున్న విద్యార్థుల కోసం, యువత కోసం చేస్తున్నారు. వాళ్ళెవరు వాళ్ళ కుటుంబ సభ్యుల కోసం చేయట్లా, ఇవాళ గంజాయి బారిన పడి ఇబ్బందులు పడుతున్న వారి కోసం చేస్తున్నారు. వారెవరు వారి కుటుంబం కోసం చేయట్లా, ఇవాళ గంజాయికి బానిసైపోయి ఆ కుటుంబ వాళ్ళ భవిష్యత్తును ఛిద్రం చేసుకుని ఆ కుటుంబాన్ని రోడ్డు మీద వేస్తున్న కుటుంబాల కోసం వాళ్ళు ఇవాళ అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. మన దేశం ప్రగతి సాధిస్తాంది, మన రాష్ట్రం ప్రగతి సాగిస్తుంది, లక్షల కోట్ల పెట్టుబడులు మన రాష్ట్రానికి వస్తున్నాయి, గూగుల్ డేటా సెంటర్ వస్తుంది. ఎక్కడ చూసినా మన దేశంలో చదువుకున్న మేధో సంపత్తి కలిగిన యువత ఇవాళ స్టార్టప్లు చేస్తున్నారు. 15 లక్షల కోట్ల సంపదను సృష్టిస్తుంటే రెండో వైపు కొంతమంది యువత మాత్రం వీటికి బానిసైపోయి వాళ్ళ భవిష్యత్తును నాశనం చేసుకోవడం కూడా సమాజం మీద భారంగా కూడా పాల్పడుతున్నారు. ఒకవైపు మన యువత సెటిలైట్లని అంతరిక్షంలోకి పంపిస్తుంటే కొంతమంది మాత్రం బానిసైపోయి వారి భవిష్యత్తును చిత్రం చేసుకుంటున్నారు. శుభాంశు శుక్లా లాంటి వ్యక్తి నిన్ననే మనం పద్మశ్రీ అవార్డు, అశోక్ చక్ర అవార్డు తీసుకోవడం చూసాం. అంతరిక్షంలోకి వెళ్ళి మన భారతీయుడు ఉంటే ఇవాళ కొంతమంది మాత్రం ఈ డ్రగ్స్కు బానిసైపోయి మళ్ళీ అధ పాతాళానికి జారిపోతున్నారు. ఒకవైపు యువత అంతరిక్షానికి వెళ్తోంది, రెండో వైపు ఈ డ్రగ్స్కు బానిసైన వాళ్ళు అధ పాతాళానికి జారిపోయే ప్రమాదం జరుగుతూ ఉంది. కాబట్టి వీటిని అన్నింటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ ఇవాళ మన రాష్ట్రాన్ని ఒక ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా నిర్మించే దిశగా ప్రయత్నం చేస్తున్న ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారికి బాసట నిలవాలా. దాంట్లో ప్రతి క్షణం ప్రతి క్షణం అప్రమత్తంగా ఉంటూ కేవలం సర్వైలెన్స్ మాత్రమే కాకుండా, లా ఎన్ఫోర్స్మెంట్ మాత్రమే కాకుండా, అవగాహన కార్యక్రమాలు చేపట్టడమే కాకుండా, ప్రత్యామ్నాయ ఉపాధి అవకాశాలు కల్పించడమే కాకుండా ప్రతి క్షణం అప్రమత్తంగా ఉంటూ ఈ రాష్ట్రం నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి డ్రగ్గును సమూలంగా నిర్మించాలనే ప్రయత్నం చేస్తున్న పోలీస్ యంత్రాంగానికి, ముఖ్యంగా డీజీపీ గారికి, మరీ ముఖ్యంగా ఈగిల్ అధినేతగా ఉంటున్న ఆకే రవికృష్ణ గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమంలో మన సోదరీమణులు పనిచేస్తున్నారు. కానీ సబ్ ఇన్స్పెక్టర్గా ఉంటున్న రేవతి గారు, హెడ్ కానిస్టేబుల్గా ఉంటున్న హైమావతి గారు, కానిస్టేబుల్గా ఉంటున్న శైలజ గారు, త్రివేణి గారు, ఉషారాణి గారు, ఈ 5 మంది మహిళలు ఈ ప్రతికూల పరిస్థితుల్లో రాత్రి కూడా ఏ గ్రామాల్లోనూ ఉండాలా, ఎక్కడో ఉండాలా, సరైన వసతులు ఉండవు. అయినప్పటికీ కూడా ఈ సైకిల్ యాత్ర చేస్తూ అవగాహన కల్పించు ఆ ప్రతికూలతల మీద ఒడిదుడుకుల మధ్య కూడా మన సమాజాన్ని నిర్మించడం కోసం చేస్తున్న వాళ్ళు నిజమైన హీరోలుగా అని గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇవాళ సమాజంలో సినిమాలు తీసి స్మగ్లర్లని హీరోలుగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళని కాదు హీరోలుగా చూపించాల్సింది. వారి కుటుంబాలను వదిలి కొన్ని నెలల రోజుల పాటు, వారాల పాటు సమాజంలో అవగాహన కల్పిస్తూ యువతను కాపాడుకుని రాష్ట్ర భవిష్యత్తును కాపాడాలనుకునే ప్రయత్నం చేస్తున్న ఇటువంటి వాళ్ళని హీరోలుగా చూపించాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా మనమందరం కలిసి ఈ సమాజం నుంచి డ్రగ్స్ను పారదోలాల్సిన అవసరం ఉంది అని తెలియజేసి, పారదోలాలా వద్దా? డ్రగ్స్ మీద దండయాత్ర చేయాలా వద్దా? మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరున్నా డ్రగ్స్ బానిస అవుతుంటే వాళ్ళని కాపాడాలా వద్దా? 1972కు ఫోన్ చేయాలా వద్దా? మన మిత్రుడు ఎవరన్నా గంజాయి బారిన పడిపడుతుంటే హెడ్ మాస్టర్కి చెప్పాలా వద్దా? మన కుటుంబంలో ఎవరన్నా పాల్పడుతుంటే ఇంటి పెద్దకు చెప్పాలా వద్దా? చెప్పాలా? మరి మీరంతా సిద్ధమా? అయితే ఒక్కసారి చెప్పండి, భారత్ మాతా key. Say no to, say no to, say no to Bharat Mata key.
Drugs. జై.
ధన్యవాదాలు.